Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతల మానపల్లి మండలం దిందా గ్రామం రైతులు మీడియాను ఆశ్రయించి మాట్లాడుతూ, గత 40 సంవత్సరాల నుండి పోడు భూములను సాగు చేస్తూ జీవనోపాధి గడుపుతున్నాము. అయితే పిల్లల పోషణ కానీ చదువులు కానీ కొనసాగిస్తున్నామని కంటతడి పెడుతూ రైతులను ఫారెస్ట్ అధికారులు గత 3 నెలల నుండి కంటి మీద కునుకు లేకుండా రాత్రింబవళ్ళు సాగు చేసిన భూములలో మంచెలు వేసి కాపు కాస్తూ రైతులను పొట్టన కొడుతున్నారని, భూములలో దున్నుటకు వెళ్తే ఇంటికి పంపిస్తున్నారని, సాగు చేసిన భూములు స్వాధీనం చేసుకున్నారని, నానా వేధింపులకు గురి చేస్తూ పత్తి కట్టె పీకకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూములు పోతే మా బ్రతుకు రోడ్డు పాలేనని, మమ్మలను బతకనివ్వండి, ఎందుకు రైతుల మీద కక్ష, సర్వే చేసిన భూములే కదా, ఇప్పుడు ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు, రెవెన్యూ అటవీ అధికారులు సర్వే చేసి నిజ నిజాలు తెలుసుకొని మాకు న్యాయం చేయండి, లేదా ఆకలి కేకలు తప్ప మేము ఏం చేసేది లేదు, చావే సరేనేమంటున్నారు. దిందా రైతులు ధర్నాను సందర్శించి బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంఘీభావం తెలుపుతూ, పోరాడండి, హక్కుల సాధనకే మీ ముందుండి పరిష్కారం చేయిస్తానని ధైర్యం ఇస్తూ, అధైర్యపడకండి, నేనున్నాను అంటూ భరోసా ఇచ్చారు. గ్రామంలో రోడ్లు, విద్య, వైద్యం సరిగా లేవని అధికారులపై ఆగ్రహించారు. అనంతరం ఫారెస్ట్ అధికారులు రైతులను ఇబ్బందులు పెడుతూ తగదు హెచ్చరిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వచ్చారు. ధర్నా కార్యక్రమంలో రాత్రింబవళ్ళు పరిష్కారమయ్యేంత వరకు ఈ యొక్క ధర్నా అనేది కొనసాగుతుంది. ఎలాంటి ప్రాణాపాయం జరిగినా ఫారెస్ట్ అధికారుల ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఇక నుండి అయినా సాగు చేసే భూములు సాగు చేయనియండి, లేదా పరిష్కారం చేసి న్యాయం చేయండి అన్నారు. ఇంత ఇబ్బందులు ఉన్న అధికారులు, ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదన్నారు. అయితే ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
కోసం, పోడు భూముల కోసం సార్.
భూముల కోసం సార్.
ధర్నా చేస్తున్నారా?
అవును సార్,
ఆ ధర్నా చేస్తాను సార్.
ఎన్ని రోజులు ఉండే?
3 నెలల పంట
3 నెలలు
ఎందుకు?
మా భూములు మాకు కావాలి,
మా భూములు మాకు ఫారెస్ట్ వాళ్ళు లాక్కుంటానని మేము ఇళ్ళల్లో ఉంటే భూములు లాక్కుంటా అంటే ఈ రోజు నుండి ధర్నా కూర్చున్నాం సార్.
మా ధర్నా చేస్తాను.
మేము ఇక్కడ 3 నెలల నుండి మాకు బెదిరింపులు స్టార్ట్ చేశారు సార్.
ఎవరెవరు చెప్పారు? ఎవరెవరు చెప్పారు?
ఫారెస్ట్ వాళ్ళు చెప్తాను సార్.
ఫారెస్ట్ వాళ్ళు అందరు రేంజ్ ఆఫీసర్స్, బీట్ ఆఫీసర్స్ అందరు వచ్చి ఇక్కడ ఊళ్ళోనే ఉండి
అందరికీ చెప్పినాం సార్, ఎమ్మెల్యేకి చెప్పినాం,
మీకు భూముల మీద ఏమైనా ఉన్నాయా? కాగితాలు ఉన్నాయా?
భూముల మీద పట్టాలు ఏం లేవు సార్, మొత్తం పోడు భూములు.
సర్వే చేసినవి ఉన్నాయి, అవి
సర్వే చేసిండ్రు ఇంతకుముందు?
సర్వే చేసిన
ఉన్నాయి
ఎవరు రెవెన్యూలు ఫారెస్ట్ వాళ్ళ ఇద్దరు కలిసి చేసిండ్రా?
చిట్టీలు ఉన్నాయి సార్.
ఇద్దరు కలిసి
కేసీఆర్ సర్వే చేసిన చిట్టీలు ఉన్నాయి సార్, చిట్టీలు ఇచ్చింది సార్.
ఏమైనా ఆధారం ఉందా మీ దగ్గర?
చిట్టీలు ఇచ్చిండ్రు, సర్వే చేసినాయి.
మరి ఇప్పుడు ఎందుకు తగాదైంది?
ఇప్పుడు అలా కావన్నట, అలా భూములు ఫారెస్ట్ భూములు అలా కావన్నట.
ఇక తెలియదు ఫారెస్ట్ భూమి అని మా ఫారెస్ట్ భూమి అని లాక్కుంటారు.
ఇప్పుడు ఈ భూమి కాక వేరే భూములు ఉన్నాయి మీకు?
మాకు లేవు, వేరే భూములు లేవు, మాకు సెంటు పట్టలేదు.
ఏం లేవు సార్, పట్ట భూములు ఏం లేవు.
మా భూములు మాకు కావాలి. కొత్తది కొట్టం, పాతది వదలం.
పాత భూములు మేము విడిచిపెట్టాం.
మేము అందరికి చెప్పినాం, సీతక్క గారికి చెప్పినాం, ఇన్ఛార్జిగా ఉంది, కొండా సురేఖ గారికి కూడా అందజేసినాం సిటీల తర్వాత, అటవీ శాఖ మంత్రికి కోవ లక్ష్మికి చెప్పినాం, ఆ
లక్ష్మికి
అలా ఏమన్నా
ఎమ్మెల్యేకి హరీష్ బాబుకి కూడా చెప్పినాం, ఎమ్మెల్సీ దండవిట్టలకు కూడా చెప్పినాం.
అందరికి చెప్పినాము.
మా గోడ ఎవ్వరు పట్టించుకుంటలేరు.
మరి ఏం చేస్తారు ఇప్పుడు?
ఫారెస్ట్ వాళ్ళు
పరిష్కారం కావాలంటే ఏం చేస్తారు మరి?
మా పరిష్కారం అయ్యే వరకు మేము వదలం, మా న్యాయం జరిగే వరకు మేము వదలం.
పరిష్కారం మాకు ఏదో ఒక న్యాయం జరగాలి. న్యాయం జరిగే మేము ఇక్కడ
ఇట్లా ధర్నా కూర్చుంటారా?
మేము కొత్త కొట్టాం, పాత వదలం అంతే.
మాకు అధికారులైనా ఎవరైనా కానీ కంపల్సరీగా పరిష్కారం చేయాలి.
అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా కానీ అందరికి చెప్తాను, మేము మాకు న్యాయం చేసేంత వరకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కానీ మాకు న్యాయం చేసేంత వరకు మేము ధర్నా వదలం.
మాకు న్యాయం చేసి మా భూములు మాకు ఇప్పించాలి.
మేము ఇక్కడికి వెళ్ళి పోము, మేము ఇక్కడనే ఉంటాం.
లేవం.
మా భూములు మాకే కావాలి.
మాకు కంపల్సరీగా పరిష్కారం చేయాలి. ఈ సమస్యని ప్రజల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళి
కలెక్టర్ గారు చెప్పారా? కలెక్టర్ చెప్పారా?
కలెక్టర్ గారు
కంపల్సరీ మాకు పరిష్కారం చేయాలి.
కలెక్టర్ గారి దగ్గరికి కొంట పైన మాలు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
అందరు వచ్చి మాకు న్యాయం చేసి ఏదో ఒకటి మా భూములు మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఎంఆర్ ఏమన్నారు? ఎంఆర్ ఇచ్చారా?
ఎంఆర్ కూడా ఎవ్వరు కూడా రాలేదు,
ఎంఆర్ఓ రాలే మా ఊరికి, కలెక్టర్ రాలే, సబ్ కలెక్టర్
ఎవరు అధికారులు వస్తలేరు.
ఎవరు రాలేదు,
ఏ అధికారులు
రాలే, ఎవరు రాలే. మా సమస్యను
ఎవ్వరు రాలేదు.
మా గోడు పట్టించుకోవడం లేదు.
అడిగేటోళ్ళే ఎవరు లేరు.
హరీష్ బాబు రాలేదు, దండవిట్టాలు రాలేదు మా దగ్గరికి. మంచిర్యాల పోయినాము, పెంచికలపేట పోయినాము, డబ్బా పోయినాం, బాబాసార్ మీటింగ్ పోయినాం, అన్నిటికి కూడా పోయినాం. మాకెవ్వరు వచ్చి న్యాయం చేయలేదు, ఆదుకునేటోలేదు.
మా దగ్గరికి వచ్చిన వాళ్ళు లేదు, మమ్మల్ని అడిగిన వాళ్ళు లేదు, మా సమస్య
ఫారెస్ట్ వాళ్ళు సగం ఇస్తా అంటారు కదా, ఫారెస్ట్ వాళ్ళు సగం భూమి ఇస్తా అంటారు కదా.
సగం భూమి అద్దు మాకు.
సగము వచ్చేది కుటుంబానికి ఎకరం.
ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కంచా గచ్చిబౌలిలో లేళ్లను చంపి, నెమళ్లను చంపి 100 ఎకరాల అటవీ భూమిని 100 ఎకరాల అటవీ భూమిని నాశనం చేస్తే ఒక్క ఫారెస్ట్ అధికారి కూడా మాట్లాడలే. రేవంత్ రెడ్డికి ఒక న్యాయం, దిందా ప్రజలకు ఇంకో న్యాయం ఉండదు. గచ్చిబౌలి ప్రజలకు ఒక న్యాయం, దిందా ప్రజలకు ఇంకో న్యాయం ఉండదు. భద్రాచలం ఐటీడీఏలో వేల ఎకరాల భూమిని 1 of 70 యాక్ట్ను దుర్వినియోగం చేసి ఎంతోమంది భూస్వాములు వేల ఎకరాల భూములు గుంజుకొని పామాయిల్ తోటలు వేసుకున్నారు. వాళ్ళను వాళ్ళ ఎంట్రుగా ఒక్కరు కూడా పీకలేకపోయినారు, ఒక్కరిని కూడా మీరు జైలుకు పంపించలేకపోయినారు. కానీ వీళ్ళేం పాపం చేసిండ్రండి? అటవీ అధికారులు వచ్చి మీరు ఇక్కడ టెంట్ వేస్తే మిమ్మల్ని జైలుకు పంపిస్తాను అంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి, మీకు ప్రజలంటే ఎంత గౌరవం ఉన్నది. ఇదేనా ప్రజాప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారు? ఇదేనా రైతు సంక్షేమ ప్రభుత్వం అంటే? ఒకవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెంచికల్పేటలో వచ్చి మేము రైతులను ముట్టుకుంటే అధికారులారా ఖబర్దారన్నారు. సీతక్క కూడా అదే అన్నారు. ఇవాళ వీళ్ళందరూ రైతులా లేకపోతే పాకిస్తాన్ సైనికులా? ఏ విధంగా మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఉందన్నారు, టోల్ ఫ్రీ నెంబర్ కోసం చూస్తే ఎక్కడ టోల్ ఫ్రీ నెంబర్ లేదు. ఎవరికి చెప్పుకోవాలా మా గోస? కలెక్టర్ రాడు, సబ్ కలెక్టర్ రాదు, ఎంఆర్ఓ రాడు, ఫారెస్ట్ అధికారులు యూనిఫామ్ వేసుకొని వస్తారు. ఎంతమందిని చంపుతారండి మీరు? ఎంతమంది జైలుకు పంపిస్తారు? మా ఆకలి చాలిన తర్వాత మా శవాల మీద నడుచుకుంటూ పోతారా? మా శవాలతో పండుగ చేసుకుంటారా మీరు? నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఒక మంచి హృదయంతో ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు, కొండా సురేఖ గారు, అదేవిధంగా సీతక్క గారు. మాటలు కాదు చేతలు చూపించండి. మీ అధికారులను ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పండి. కొంతమంది రిప్రజెంటేటివ్స్ను మీ ఆఫీస్కు పిలిపించండి. మీ అరణ్య భవన్కు ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేయాలి.
పిలిపించండి, లేకపోతే మీరు.
కానీ ప్రభుత్వం ఉన్నది ఎందుకోసం అండి? నాకు అర్థం కాదు. ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసమా? ప్రజలను మరి రోజు పెనం నుంచి పొయ్యిలబడ్డట్టుగా తయారైంది ప్రజల పరిస్థితి. వాళ్ళందరినీ రోజు చిత్రహింసలు పెట్టడమేనా ప్రభుత్వం చేసే పని? ఇదేనా ప్రజాప్రభుత్వం అంటే? ఇదేనా ఇందిరమ్మ పాలన అంటే?
సో అందుకొరకే దయచేసి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, మీకు కొంత సమయం, మీకు అసలు సమయం లేదు ఇప్పుడు. అర్జెంటుగా మీరు ఇవాళనే అధికారులను పిలిపించి మీరు ఈ అటవీ ప్రాంత అధికారులందరి ముందు వాపసు పిలిపించుకోండి. ఈ గ్రామాల గ్రామాలు పెట్టిన క్యాంపులను తీసేయించండి. కొంతమంది రైతులను పిలిపించుకొని మాట్లాడండి, లేకపోతే మీరే రాండి. మీరు కొండా సురేఖ గారు, సీతక్క గారు మీరు రాండి, మీరు వచ్చి చూడండి. ఇది తప్పు, మేము చెప్తున్న తప్పు అయితే మేము దేనికైనా సిద్ధం, మీరు వేసే శిక్షకి దేనికైనా కూడా మేము సిద్ధం. కానీ రైతుల జీవితాలతో మాత్రం దయచేసి ఆడుకోకండి. మేము అన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున, అన్ని పార్టీల తరఫున కూడా మేము తప్పకుండా తప్పకుండా మరి కేసీఆర్ గారు ఆనాడు రైతు సంక్షేమ రాజ్యం నడిపించారు, రైతు బంధు ఇచ్చారు, రైతు రుణమాఫీ చేశారు, ఇక్కడంతా కూడా సర్వేలు చేయించారు, వాళ్ళందరికీ కూడా అంత కొంత హక్కులు ఇచ్చారు చేతనైతే కాడికి. మీరు అంతకన్నా బాగా చేస్తే చేయండి, అంతేగాని ఆయన చేసిన మంచి పనిని తీసుకొచ్చి గంగలో కలిపే ప్రయత్నం చేయకండి అని చెప్తూ మరొక్కసారి మరి ఈ